చిత్తూరు జిల్లాలో పంచాయతీరాజ్ పరిధిలో జరుగుతున్న రోడ్డు నిర్మాణ పనులను డిసెంబర్ లోపు పూర్తి చేయాలని ఆ శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ బాలునాయక్ అధికారులను ఆదేశించారు. శనివారం రోడ్డు పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించిన ఆయన చిత్తూరులోని పంచాయతీరాజ్ ఎస్ఐ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. జిల్లా పరిధిలో ఉపాధి హామీ పథకం కింద నూట ఎనభై కిలోమీటర్ల సీసీ రోడ్డును డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నామన్నారు. దాదాపు డెబ్బై శాతం పైగా పనులు పూర్తి చేశామన్నారు. జనవరి పదహైదులోపు మొత్తం పనులు పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశించిందన్నారు. కాగా డిసెంబర్లోపు పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని పేర్కొన్నారు. కొత్తగా పదహైదు రోడ్లు, ఎనిమిది బ్రిడ్జి పనులు చేపట్టడానికి అనుమతులు వచ్చాయన్నారు. వీటికి త్వరలో టెండర్లు పిలిచి పనులు అప్పగిస్తామన్నారు. పనుల ఖర్చు విషయంగా రాష్ట్రంలో రెండో స్థానంలో ఉన్నామని తెలియజేశారు.
అలాగే నిన్న Tirupati జిల్లాలో కూడా చేయడం జరిగింది. మాకు దగ్గర దగ్గర చాలా వర్కులు ఉన్నాయి, మెటీరియల్ కాంపోనెంట్ అచీవ్మెంట్ చేయాల్సింది కూడా. జనవరి ఫిఫ్టీన్త్ కల్లా మా ఇచ్చిన టార్గెట్ కూడా చేయడం చేయాలనే ఒక ఉద్దేశం కూడా పెట్టుకున్నాం. దానికోసం రివ్యూ ఫస్ట్ పాయింట్గా ఫస్ట్ పాయింట్గా మనం ఈ ఎంజీఎన్ఆర్ఈజీఎస్ యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ని రివ్యూ చేస్తున్నాము. ఇక్కడ ఈ జిల్లాలో కానీ Tirupati జిల్లాలో రెండు జిల్లాల్లో కూడా దగ్గర దగ్గర ఒక seventy percent works already ground అయినాయి, చాలా వరకు కంప్లీట్ చేస్తున్నారు. ఆ బ్యాలెన్స్ వర్క్లు కూడా డిసెంబర్ ఎండ్ కల్లా చేయాలని, ఒకవేళ జనవరి ఫిఫ్టీన్త్ మాకు టార్గెట్ ఉన్నా బిఫోర్ that ఒక టెన్ డేస్ బిఫోరే ముందుగానే కంప్లీట్ చేయాలి అనేది ఉద్దేశంతో అందరినీ కూడా రివ్యూ చేయడం జరిగింది. దాని మాదిరిగా ప్రా ప్రణాళిక వేసుకుని నెక్స్ట్ బ్యాలెన్స్ ఎన్ని వర్కులు ఇంకా స్టార్ట్ కాలేదో, ఎన్ని కంప్లీట్ చేయాలో అవన్నీ కూడా within by December thirty first కల్లా కంప్లీట్ చేయమని కూడా అందరికీ ఆదేశించడం జరిగింది.